ఇంకొక మాట నేనేమన్నారంటే సోల్ డెసిషన్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ అనేది చూపించారు అంటే ఇది నేనేమి ఎంత ఫేగ్ ఎంత వేగ్గా వీళ్ళు తయారు చేసింది అనడానికి నేను చెప్పే ప్రయత్నం వీళ్ళు ఇదంతా కూడా అసెంబ్లీలో కడిగేస్తాం దుమ్ము దులిపేస్తాం వాళ్ళు దమ్ముంటే మైక్ కట్ చేయకుండా టైం ఇవ్వాలి మైక్ కట్ చేయొద్దు మైక్ కట్ చేసి మీరు పారిపోతారు ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి రేవంత్ ప్రభుత్వానికి మైక్ కట్ చేయడం పారిపోవడం అలవాటు అన్ని నిజాలు బయట పెడతాం ఇంకా ఇంకా మరిన్ని ఆధారాలు ఉన్నాయి మా దగ్గర మొత్తం బయట పెడతాం అయితే నేనేమంటారు ఇట్స్ ఎ డెషన్ ఆఫ్ చీఫ్ మినిస్టర్ నేను ఇందాకనే చెప్పినా ఒక ప్రాజెక్టును పూర్తి చేయడం కోసం ముఖ్యమంత్రి రివ్యూ చేయడం అనేది ఆయన బాధ్యత ఆ ముఖ్యమంత్రి రివ్యూ చేయకపోతే తప్పు కానీ రివ్యూ చేస్తే తప్ప ఇట్ ఇస్ టోటలీ ఇల్లాజిక్ ఇదేదో రాజకీయ ప్రమే ఇట్స్ నాట్ పొలిటికల్ ఈజ్ ద పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ డెఫినెట్గానే రివ్యూ చేయాలి నిజంగా రాష్ట్రం మీద ప్రేమున్న వ్యక్తి ఉద్యమం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి ప్రాణాలు త్యజించడానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి తెలంగాణ ప్రజలకు నీళ్ళు ఇయ్యాలని తపన పడ్డ వ్యక్తి కనుక రాత్రింబ వాళ్ళు కష్టపడ్డడు తన్లాడిండు తొందరగా పూర్తి చేయడానికి రివ్యూ చేసిండు కానీ దాన్ని సోల్ డెసిషన్ అన్నట్టుగా చేశారు వాస్తవం ఏంది ఇందాకనే మీరు చూసిండ్రు ఇందాకనే స్పష్టంగా పేజ్ నెంబర్ ఫోర్టీన్లో మీకు చూపించాను ఎక్స్పర్ట్స్ కమిటీయే చెప్పింది కోస్ హ్యాస్ చూసన్ ఆఫ్టర్ కండక్టింగ్ ద లైడార్ సర్వే మేడిగడ్డ అన్నారం సుందిల్లా లొకేషన్ నంబర్ వన్ నంబర్ టూ హై పవర్ కమిటీ అంటే అందులో రిటైర్డ్ మన ఈఎన్సీలు చీఫ్ ఇంజనీర్లతో కూడిన హై పవర్ కమిటీ రెఫర్ చేసింది క్యాబినెట్ డెసిషన్ తీసుకుంది సిడబ్ల్యూసీ కూడా దాన్ని ఆమోదించింది సిడబ్ల్యూసీకి ఇదంతా పంపిన డీపీఆర్ కూడా చూపించిన మీకు సిడబ్ల్యూసీ హ్యాజ్ అప్రూవ్డ్ క్యాబినెట్ హ్యాజ్ అప్రూవ్డ్ అండ్ వ్యాప్కోస్ హ్యాస్ సజెస్టెడ్ హైపోవర్ కమిటీ హ్యాజ్ రికమెండెడ్ ఇంత స్పష్టంగా ఉంటే ఇది సోలో డెసిషన్ అనేటువంటి ఒక తప్పుడు ఆరోపణ మన మీద ఈరోజు ఒక కుట్రపూరితంగా చేసినటువంటి పరిస్థితి అసలు తప్పుడు పని ఎవరైనా చేస్తే ఆనాడు తమిడి హెట్టి దగ్గర మీరు చేసినరు ఆనాడు ఏ అనుమతులు లేకుండా నీటి లభ్యత ఉన్నదా లేదా అని చూడకుండా మహారాష్ట్రతో ఒప్పందం లేకుండా వైల్డ్ లైఫ్ ఉన్నదా అని చూడకుండా ఆనాడు మీరు తప్పు చేసిన మేము అటు వ్యాప్కోస్ ఇటు హై పవర్ కమిటీ అటు క్యాబినెట్ అండ్ సిడబ్ల్యూసీ ఎవ్రీ వన్ హ్యాస్ అగ్రీడ్ నెక్స్ట్ ఇందాక నేను ఏది వ్యాప్కోస్ సంగతి చెప్తూ వచ్చినాయి కదా ఏది క్యాబినెట్ అప్రూవల్ గురించి ఇది సోలో డెసిషన్ అన్నారు ఇట్ ఈస్ నాట్ సోలో డెసిషన్ ఇట్ ఇస్ ద క్యాబినెట్ డెసిషన్ ఇది చూడండి మీరు ఇది క్యాబినెట్ ఎజెండా నోట్స్ యాక్చువల్గా ఇంకా నా దగ్గర ఆ రోజు మేము ఇంత ఇట్లా చేస్తారు ఇలా తెలియదు కదా ఇంకా చాలా కాయిదాలు నేను లెటర్ పెట్టిన చీఫ్ చీఫ్ సెక్రటరీకి నాకు హోల్ క్యాబినెట్ మినిట్స్ కావాలి క్యాబినెట్ ఎజెండా కావాలంటే దే ఆర్ నాట్ గివింగ్ ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి అప్పుడు గీలు గిట్లా కమిషన్లు వేస్తారు కోడుగుడ్డు మీద ఈకలు బీక్తారు బురద వెళ్తారు అనుకుంటే ఇక అన్నీ పెట్టుకుంది ఉంటాయి బట్ నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్లోనే ఈరోజు మీ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా ఇది క్యాబినెట్ డెషన్ ఆన్ ఫోర్టీన్ జూన్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఇది ఎవరెవరు మినిస్టర్లు ఆ రోజు హాజరయ్యు ఎన్ని గంటలకు పన్నెండు గంటలకు అయింది థర్డ్ జూన్ టూ థౌజండ్ సిక్స్టీన్ ఇన్ ద కౌన్సిల్ హాల్ సెక్రటరియేట్ కేసీఆర్ గారి నాయకత్వంలో హాజరైన మంత్రులు రాటిఫికేషన్ ఆఫ్ ద యాక్షన్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ ఇన్ హ్యావింగ్ ఇంట్రెస్టెడ్ సర్టన్ వర్క్స్ అండ్ నామినేషన్ బేసిస్ టు వ్యాప్కోస్ వ్యాప్కోస్ అనేటువంటి సంస్థకు సర్వే చేసి తమ్మిడి హట్టికి ప్రత్యామ్నాయంగా నీళ్లు ఎక్కడున్నాయి ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అని వాళ్ళకే ఇచ్చాం అది కూడా వాళ్ళకే ఎందుకు ఇచ్చినామంటే అప్పుడు ప్రాణహిత చేవేళ్ళక కూడా ఆ నాటి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యాప్కోస్కే ఇచ్చింది వ్యాప్కోస్ ఈజ్ ఎ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇట్స్ ఎ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ సో ఆనాడు కాళేశ్వరం మీద ఏడు లింకులను కూడా వ్యాప్కోసే చేసింది కనుక ఇప్పుడు మార్చాల్సింది ఒక లింకే కనుక వాళ్ళకు ప్రాజెక్టు మీద పూర్తి అవగాహన ఉంది కనుక ఆ కాంగ్రెస్ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్కే క్యాబినెట్ నిర్ణయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇచ్చింది మీరు ఏం మాట్లాడతారు ఇది సోలో డిసిషన్ दीकिनेट निर्णय द कॅबिनट रेझल्यूशन इट इज डेसिशन आफ द कॅबिनट अँड मी चूसार द एक्सपर्ट कमिटी निपुण कमिटी अदेजे ऐ थिंक ऐम क्लियर हियर इट इज ना सोला डेसिशन इट इज कॅबिनट डेसिशन नेक्स्ट